అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 23వ అధ్యాయము ద్వాదశి పారాయణము. నేను చాలా ఇష్టంగా చేసుకునే పూజ, ఆ వ్రత విధానం మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము ఈ పురాణం ద్వారా. కార్తీక పురాణం 23వ అధ్యాయము ద్వాదశి పారాయణ. అగస్త్యునికి అత్రి మహాముని వివరించిన ద్వాదశ పారాయణం గురించి చెప్పిన విశేషాన్ని వివరిస్తాను విను అని జనక మహారాజుకు వశిష్ఠుడు వినిపించిన అంబరీష చరిత్రను ఆలకించవలసిందని చెప్పుసాగాడు. గంగా గోదావరి స్నానం వలన, సూర్యచంద్రగ్రహణ స్నానం వలన కలుగు ఫలితముల కన్నా కార్తీక ద్వాదశి వ్రతం చేయు వారికి అత్యధిక ఫలం సిద్ధిస్తుంది. కార్తీక శుద్ధ దశమి రోజున పగలు మాత్రమే భుజించాలి. మరునాడు ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండాలి. హరినామస్మరణతో గడపాలి. ఏమీ తీసుకోకూడదు. అలా ఆహార స్వీకారం లేకుండా ఉండి ద్వాదశి గడియలు మించిపోనీరాదు. ఇలా చేయటమే ద్వాదశి పారాయణం అనబడుతుంది. ద్వాదశి పారాయణం చేసిన అంబరీషుని ఇతిహాసం చెబుతాను. పూర్వకాలంలో అంబరీషుడనే మహారాజుడు ఉండేవాడు. ఆయన హరిభక్తుడు. హరినామ సంకీర్తనమన్నా హరికథా శ్రవణమన్నా ఆయనకి ఎంతో ప్రీతి. ఒకానొక కార్తీక మాసంలో శుద్ధ దశమి రోజంతా నిరంతరం భగవదారాధనలో ప్రొద్దుపుచ్చి ఏకాదశి నాడు నిరాహారం ఉన్నాడు. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా నిష్ఠగా ఉన్నాడు. ఏకాదశి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. గడియలున్న కాలంలోనే భుజించాలన్న సంకల్పంతో ఉన్నాడు. సమారాధన చేసి తాను భుజించాలనుకున్నాడు. ఆ సమయంలో దూర్వాసముని వచ్చాడు. అంబరీషుడు వానికి నమస్కరించి, మునివర్య, ద్వాదశి పారాయణం చేయబోతున్నాను. తమరు స్నానం చేసి సత్వరము సమారాధనకు రావాల్సిందిగా ఆహ్వానించాడు. అందుకు దూర్వాసుడు అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతగా నిరీక్షించినా దూర్వాసుడు రాలేదు. అతిథి అభాగ్యతులు నారాయణ సమానులు. ద్వాదశి గడియలు పూర్తి కావస్తున్నందువలన తరుణోపదేశానికి విజ్ఞులను ఆశ్రయించాడు అంబరీషుడు. మహర్షులారా, ద్వాదశి పారాయణ అతిక్రమించరానిది. అతిక్రమించినచో అంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం పోతుంది. అతిథి తానుగా వచ్చాడు. వానిని భోజనానికి ఆహ్వానించాను. అతిథికి పెట్టకుండా భుజించడం గృహస్థ ధర్మం కాదు. అందున ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇప్పటున్న అట్టి అనాచారం చేయుట యుక్తము. దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు అయిపోతున్న ఈ తరుణంలో నాకేది కర్తవ్యం అని అడిగాడు. దూర్వాసుడు అయాచితంగా లభించిన అతిథి. అతిథుల్లో అన్నాహార్తుల్లోనూ కార్తీక ద్వాదశి పారాయణంలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేద ప్రవచనం. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వల్ల ప్రజ్వలింపబడుచే ఆకలి కలుగుతుంది. ఆ అగ్నిని యుక్తాహారంతో పూజించి శాంతింపు చేయుట జీవలక్షణం. జీవుడు చేసే భక్ష్య భోజ్య చోష్యాదుల రూపమైన ఆహారమును అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన భాగ్యతి శూద్రుడైన చండాలుడైన వదిలిపెట్టి భుజించరాదు. నిత్యాగ్నిహోత్రుడు నిష్ఠాగరిష్ట యోగీశుడైన విప్రశ్రేష్ఠుడు దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతన్ని కాదని ముందుగా భోజనం చేయటం వల్ల ఆయురారోగ్యాలు కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని తానే ముందుగా భుజిస్తే ఆ ముక్కోపి శపించే పరిస్థితి దాపరించవచ్చును. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయటం, పారాయణం అతిక్రమించిన దోషం రెండూ విపత్కరాలే అన్నారు. కార్తీక పురాణం 23వ రోజు పారాయణ భాగము అంబరీష ఇతిహాసాధ్యాయము సమాప్తం.
ఈ వీడియోలో ఏదైనా పొరపాట్లు జరుగున్నా, నేను చదివేదాని అక్షర దోషాలు ఏమన్నా క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.